Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
లావణ్య గుంటూరు హోటల్కి వెళ్ళారు. తర్వాత పెళ్ళి అని చెప్పేసి వెళ్తే అతను మళ్ళీ పెళ్ళికి వెంటబెట్టి తీసుకెళ్లేదని చెప్పి ఆమె రాసినటువంటి ఈ ఎఫ్ఐఆర్ కాపీ ద్వారానే నేను చెప్తున్నాను.
ఉమ్.
మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తే మళ్ళీ ఆయన రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ హోటల్ నెంబర్ రెండు వందల ఇరవై రెండుకి మీరు వచ్చారు.
అవును.
Please please complete.
um, Um, um.
వచ్చిన తర్వాత గొడవ పడ్డారు.
ఉమ్.
ఉదయం ఆరు గంటలకే వచ్చాడు మస్తాన్ సాయి.
ఉమ్, ఉమ్.
వచ్చి గొడవ పడ్డాడు, ఫోన్లు పగలగొట్టాడు, చంపే ప్రయత్నం చేశాడు, రేపటం చేయబోయాడు, ఇదంతా జరిగింది.
ఉమ్.
ఫోన్లు పగలగొట్టారు. అతని ఫోన్ కూడా నేను పగలగొట్టానని చెప్పి ఇంతకుముందే మీరు అన్నారు.
అవును.
ఇంత జరిగింది. మీకు భర్త ఉన్నాడు, రాజ్ తరుణ్ నా భర్త అని చెప్తున్నారు, నా బంధం అని చెప్తున్నారు.
ఉమ్. అవును.
వేరే మగవాడు మీ హోటల్ రూమ్లోకి వచ్చి మిమ్మల్ని కొట్టి చావబాదు ఇదంతా చేస్తే ఏమనుకోవాలి దీన్ని?
వేరే మగ్గాడు తెల్లారుజామున ఆరింటికి ఎందుకు వస్తాడు? రాత్రంతా నాతో ఉండాలి. కానీ ఏం మాట్లాడుతున్నారండి మీరు? నేను పెళ్లికి వెళ్ళాను, పెళ్లికి వెళ్ళాము. ఆ పెళ్లి ఒక్క ఒక్కటి ఇదని కాదు, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి సిక్స్ మెంబర్స్ వెళ్ళాము.
మీరు మీరు అతని ఫోన్ మీరు అతని ఫోన్ పగలగొట్టారు కదా, మా మధ్య గొడవలు ఉన్నాయి కదా, పర్సనల్ మా పర్సనల్ అంటున్నారు కదా, మీరు మా పర్సనల్ అంటున్నారు కదా.
అవును, అది ఎందుకు ఎందుకు జరిగి ఎందుకు? అవును, ఫ్రెండ్స్ గొడవ పడవా? అవును అవును. ఇప్పుడు ఇప్పుడు నేను అవుతున్న గొడవ ఇష్యూ వేరు. మస్తాన్ సాయిది ఒక ప్రాబ్లం ఉందని రాలే కదా. ప్రాబ్లం ఉందని వచ్చిన రోజున ఆ టాపిక్ మాట్లాడతాను నేను.
అంటే అది ఒక ఎవిడెన్స్ గా చూపిస్తున్నారు అవతల వాళ్ళు.
అది అది ఎవరు చూపిస్తున్నాడు? పని పాట లేని ఒక పర్సన్ అని చెప్పాలా, లేకపోతే రాజ్ తరుణ్ మాట్లాడమన్న పర్సన్ అని చెప్పాలా, సోషల్ యాక్టివిస్ట్ అని చెప్పాలా, లాయరా, లేకపోతే మీడియా యాంకరా, లేకపోతే ఎవరతను? కొన్ని అన్న, మా అన్న, మా తమ్ముడా?
ఆయన అన్నది అయితే తప్పండి ఈ అమ్మాయి విషయంలో కొంచెం.
ఓకే, అయితే ఈ నాలుగు పాయింట్లు ఒక్కసారి నేను చదివి నేను చదివి వినిపిస్తాను, వినండి.
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను.
వినండి తర్వాత మీరు మీరు ఏం కౌంటర్ ఇవ్వాలి ఇవ్వండి.
ఇంకొక నోట్లో నుంచి వచ్చే ఒక వాయిస్ నేను ఈదర్ చేస్తే నేను చేస్తున్న పోరాటం అయినా అయి ఉండాలి, నాకు జరిగిన అన్యాయం అయినా అయి ఉండాలి. అది అది ఒకవేళ అపోజ్ చేస్తే అతనికి ఆ కేసుకి సంబంధించిన మనిషి వచ్చి చేస్తే మాట్లాడండి. ఈ ఇప్పుడు నేను చేస్తున్న పోరాటానికి నోవేర్ రిలేటెడ్.
ఇప్పుడు శేఖర్ బాషా ఏం చెప్తున్నాడు తెలుసా?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఇది తీసుకొచ్చి ఇదేంకి మేనేజ్ మ్యామ్?
మస్తాన్ సాయిని మీరు మేనేజ్ చేశారంట. మస్
దేని ఇప్పుడు నేను ఇప్పుడు అతను ఎంత కోపంగా రివెంజ్ తీసుకో తీసుకొచ్చి నా పైన
అంటే మీ లాయర్ గారు మీరు పిలిపించుకొని మస్తాన్ సాయితో మాట్లాడి మీ మీద ఎలాంటి కేసులు ఉండవు, ఇక మీరంతా డ్రాప్ అయిపోండి.
అది అదే ఇంకా ఏది మాట్లాడినా ఏది మాట్లాడినా ఏది మాట్లాడినా రివర్స్ తీసుకొచ్చి అపోజ్ చేసే ఒక మనుషులు ఉన్నప్పుడు ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
నేను నేను చెప్పేది కాదు, నేను చెప్పేది కాదు, నేను చెప్పేది కాదు, శేఖర్
అంటే అక్కడ
అసలు ఊరి శేఖర్ బాషా అంటాను నేను.
శేఖర్ బాషా. ఓకే,
ప్రూఫ్స్ కనిపిస్తున్నాయని అడుగుతున్నారు ఆయన కూడా.
అదే అండి, ప్రూఫ్స్ ఉన్నాయి కాదనట్లేదు. పోనీ ఆ ప్రూఫ్ ఏదైనా హిడెన్ది కూడా కాదు. నేను రాజ్ తరుణ్కే పంపించాను, రాజ్ తరుణ్ ఇలా చేయమన్నాడు, రాజ్ తరుణ్ నాకు డబ్బులు వేశాడు, లాయర్ని మాట్లాడింది రాజ్ తరుణే. మరి నేను చూపిస్తాను ప్రూఫ్, అప్పుడు మీరేం చేస్తారు?
చూపించండి, సెండ్ చేయండి ఒకసారి.
చూపిస్తాను ఇప్పుడు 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 ఉన్న దాంట్లోనే చూపిస్తాను. సెండ్ సెండ్ ఇదెందుకు మరి మీరు ఇప్పుడు ఇప్పుడు రాజ్ తరుణ్ని పిలిచి మీరు మాట్లాడండి.
శేఖర్ బాషా శేఖర్ బాషా అమ్ముడు పోయాడు, రాష్ట్రానికి అమ్ముడు పోయి మీకు అగెనిస్ట్గా మాట్లాడుతున్నాడు, అంతేనా మీరు చెప్పేది?
మరి మరి లేకపోతే ఏంటండి, వన్ ఇయర్ వన్ ఇయర్ ఏగో కేసు తీసుకొచ్చి ఇప్పుడు మీరు మస్తాన్ సాయిని బెదిరించాక చిన్నపిల్లాడు అండి, వాళ్ళు చాలా పలుకుబడి ఉన్న ఫ్యామిలీ, అర్థమవుతుందా? మస్తాన్ సాయికి ఇప్పుడు నేను ప్లాన్ చేసి ఇల్లు దొబ్బేయడానికి మస్తాన్ సాయి కాలు గోటికి సరిపోడు అతను. ఏం మాట్లాడుతున్నాడు శేఖర్ బాషా?
ఎవరు ఎవరు ఎవరు?
అతను అతను మేము ప్లాన్ చేస్తే నేను అతను నువ్వు ఒక కోటి, మా మస్తాన్ ఒక కోటి, లాయర్ ఒక కోటి దొబ్బేద్దామనా అంటే ఏమిటా మాటలు? వాళ్ళ వాళ్ళకు ఉండాల్సింది వాళ్ళకు ఉంది. ఇలాంటి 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 ఒక చేసి ఒక ఆడపిల్ల దగ్గర ఇది చేసి తీసుకునే బతకాల్సిన అవసరం అయితే వాళ్ళకి లేదు.
ఓకే,
కొన్ని మాటలు బాగాలేవండి
సరే
ఆ
ఆయనవి.
సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏంటండి అది చండాలంగా?
మీరు గుంటూరులో గొడవ జరిగింది కదా, మీరు స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు కదా.
అవును జరిగింది, కొట్లాడుకున్న మాటలు కొట్లాడుకున్న త- తర్వాతే అతను నాకు ఫ్రెండ్ అయ్యాడండి. ఎందుకంటే మనుషులు ఎవరో అప్పటికి నాకు తెలీదు, అప్పుడే కొత్త నాకు. కొట్లాడిన తర్వాత మా- మాట్లాడుతూ మాట్లాడిన తర్వాత ఫ్రెండ్ అయ్యాడు నాకు.
ఓకే ఓకే మీరు మీరు రాసినట్టుగా ఉంది, మీది మీది కాదు లావణ్య గారు.
నేను
దానికి
క్లియర్గా ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేయొచ్చండి,
ఒక్క ఒక్క నిమిషం. ఇది
నేను
టెస్ట్ కూడా ఉంటుంది,
ఇది
స్టేషన్ లో నేను స్టేషన్ లో లివింగ్ లివింగ్ రిలేషన్షిప్ అన్నది చెప్పింది రాజ్ది.
టెస్ట్ కూడా ఉంటుంది.
నేను ప్రతి దగ్గరికి ఇప్పుడు స్టేషన్లో రాజ్ పేరు ఇన్వాల్వ్ ఎలా చేస్తాను? రాజ్ అంతటి రాజ్ నాకు నా పేరు కూడా ఎత్తొద్దు అంటాడు ఎక్కడ కూడా. మా సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తే కూడా ఎప్పుడూ ఎక్కడ చెప్పను, ఇప్పుడు దాకా నేను బయటకే రాలేదు. అలా నేను మా లివింగ్ లో ఉంటున్నాం ఒక అబ్బాయితో ఆ, అని విల్లా అన్నది మాది కానీ మస్తాన్ సాయిది కాదు. ఓకే, నేను పిటిషన్లో అది టైప్ అవుతున్నప్పుడు కూడా నేను లేనండి. ఆ ఎఫ్ఐఆర్ కాపీలో నా సైన్ ఉంటుందా చూడండి, ప్రింటెడ్ దాంట్లో ఉందా చూడండి, నా సైన్ ఉందా చూడండి.
ప్రింటెడ్ దాంట్లో ప్రింటెడ్ దాంట్లో లేదులేండి.
కొంచెం కొంచెం అర్థం చేసుకోండి. There are so many people involved in it. అందులో పెద్ద పెద్ద వాళ్ళ పే- పేర్లు కూడా ఉన్నాయి. అవి తీసుకొస్తే ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లమే.
ఒక అంటే మేబీ అదే అదే బయటికి తెద్దామని ప్రయత్నమేనమ్మా, అన్ని బయటే
అంటే
వద్దండి, అది మేము అది
తీసుకురావాలని.
ప్రింట్ ప్రింటెడ్ దాంట్లో మీ పేరు లేదంటే అంటే మీరు ఇచ్చింది కాదన్న దీని అర్థం.
అది అది మేము సాల్వ్ చేసుకుంటున్నాం. ఉమ్. ఇచ్చింది కాదని కాదు, అందులో యాడ్ ఆన్ అయినవి ఎందుకు యాడ్ ఆన్ అయినాయి? డబ్బుల కోసం చేశారా, ఆ, వాళ్ళ మీద కోపంతో చేశారా, ఆ ఆ అవకాశంగా తీసుకొని చేశారా, అండ్ అండ్ ఎవరు డబ్బులు ఎంత అడిగారు, అండ్ ఏ పగతో చేశారు అన్నవి నేను అన్ని తీస్తే ఇంకొకరి పర్సనల్ అవి కూడా అవుతాయి.
ఈమె ఇచ్చిన కంప్లైంట్ వేరు, వేరే విధంగా టైప్ అయింది అంటుందామె.
అవి నేను అన్ని మాట్లాడలేను, నా హక్కు కాదు, అది నా హక్కు కాదు.
సరే, మీరైతే కం మీరు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా లావణ్య, మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా.
ఒకవేళ ప్రాబ్లం అని ఎవరైనా వస్తే, ప్రాబ్లం అన్నది వస్తే అవును ఇచ్చాను ఇచ్చాను. ఆ ఇచ్చింది ఏంటి ఇది అన్నది కూడా దీనికి సంబంధం లేని ఒక ఇష్యూ, సంబంధం లేని ఒక ఇష్యూ అంతే.
ఏ ఇష్యూ అది?
అది ఈ కేసుకి సంబంధం లేదు, నా జీవితానికి సంబంధం లేదు. అండ్ రాజ్కి తెలియకుండా చేసింది కాదు. ఎఫ్ఐఆర్ కాపీ కూడా అది నేను రాజ్కి పంపిస్తేనే రాజ్ దగ్గర వచ్చింది, రాజ్ తరుణ్కి నేను పంపిస్తేనే అవును అది చూపించి మాట్లాడతాడు అని కూడా నాకు తెలుసు, అదే చూపించాడు.
మీకు విషయం చెప్పనా, రాస్తు రాస్తరుడే అన్నాడు రాస్తరుడే అన్నాడు.
నా తప్పు చూపించి మాట్లాడమనండి. ఎఫ్ఐఆర్ పంపించి లాయర్ ఫీజు అతనే కట్టి లాయర్ది అతనే మాట్లాడి అది చూపించి మాట్లాడతాడు అంటే ఏమంటారు దాన్ని?
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే లావణ్య, ఎలా అయిందంటే కాదమ్మా లావణ్య, టెన్ ఇయర్స్ ఒక అబ్బాయితో ఎఫ్ఐఆర్ లో ఉండి మధ్యలో వన్ ఇయర్ కిందట ఒక అబ్బాయి మీద ఈ అబ్బాయి నాకు కావాలి, ఈ అబ్బాయితో ఉండాలని రివర్స్ లో ఉంది అక్కడ అంతా నీ మీద.
ఏమంటారు దాన్ని? ఏమంటారు దాన్ని? నువ్వు వెళ్ళి అవును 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 మ్యామ్, ఇన్ that case ఆ అబ్బాయితో అవును అర్థమైంది నాకు, అర్థం అర్థమైంది అర్థమైంది.
నువ్వు చేయలేదంటున్నావు, కానీ బయట ఎలా అయిపోయిందంటే ఆ రిలేషన్ బ్రేక్ అయిపోయింది, తప్పు ఇది, ఇది రాంగ్ చేసింది అమ్మాయి అన్నట్టు వస్తుంది.
కానీ కానీ నేను కానీ కానీ నేను అలా పెట్టలేదు.
నువ్వు ఓపెన్ గా చెప్పు ఏమున్నా.
మీ మీకు మస్తాన్ సాయికి రిలేషన్ ఉందని రాస్తురని అలిగేషన్ చేశాడు కదా.
ఆ డైరెక్ట్ చేస్తున్నాడు ఆయన.
అవును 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 కానీ నేను అలా పెట్టలేదు. అలా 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 ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు పోలీస్ పోలీసులే కదా ఎఫ్ఐఆర్ చేసేది లావణ్య.
అవునండి, అవును జరిగింది ఆ రోజున, కాదని నేను అనట్లా, మీకు తెలుసు. ఇప్పుడు ఆ, ఒక- ఒక దెబ్బ కొట్టారంటే రెండు కొట్టి లాయర్స్ రాపిస్తారు అన్- అన్న దగ్గర మనం అన్ని ఓపెన్ గా ఇంకా మాట్లాడుకోలేం.
మీ మీ మస్తాన్ సాయి మీ మీద బలాత్కారం చేశాడు.
కాకపోతే అతను రాస్తర్ని కాదు అని నేను రాస్తర్ని కాదు అని నేను ఏ అబ్బాయితో రిలేషన్షిప్ లో లేను
నేను స్ట్రైట్గా మూడే క్వశ్చన్స్ అడుగుతాను. మస్తాన్ సాయి మస్తాన్ సాయి మీ మీద బలాత్కారం చేశాడా లేదా?
లేదు, చెయ్యలేదు, జరగలేదు. మరి దానికి ఉంటే మెడికల్ టెస్ట్ ఉండాలి కదా, మరి దాంతో పాటు రిపోర్ట్ చూపించండి, చూపించండి.
మరి మరి ఎందుకు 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 ఎందుకు
అదే చెప్తున్నా నేను, మళ్ళీ మీకు ఎన్నిసార్లు చెప్పాలి?
రిపోర్ట్ ఉంటుంది బాబు, రిపోర్ట్ ఉంటుంది, అంత మనం మాట్లాడడానికి లేదు. రిపోర్ట్ కంపల్సరీ ఉంటుంది. రేప్ అటెంప్ట్ అయ్యింది అన్నదే కన్ఫర్మ్ అయితే పక్కగా ఉంటుంది.
ఆ ఉండాలి కదా, మీరు అది అర్థం చేసుకోండి.
అది లేదు అంటే మనము అది
వీళ్ళు ఎందుకు పెట్టారు పెట్టారంటున్నా?
ఫస్ట్ అన్నప్పుడేమో హ్యాండ్ రైటింగ్ అంటారు, హ్యాండ్ రైటింగ్ కాదని ప్రూవ్ చేసిన తర్వాత ఇది అంటారు. అలా ఒకటి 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 ఎందుకు అంటే ఇంకా నేను చెప్పలేను,
రేప్ అయితే పక్కాగా ఎమ్మెల్సీ అవుతుంది, ఎమ్మెల్సీకి తీసుకెళ్తారు, ఆమె ఆమెను చూస్తారు, చూసి చెక్ చేస్తారు.
జరగలేదు, అవేమి జరగలేదు. అండ్ అలా అలా
అదైతే లేదన్నప్పుడు మనం ఆలోచించాలి, పోలీసులు చెప్పాలి ఇప్పుడు.
అండ్ అలా అన్నప్పుడు నేను ఫేవరబుల్ గా ఉన్నాను. మరి రేపన్నప్పుడు మరి సర్టిఫికేట్ చూపించండి, ఎందుకు ఎందుకు చూపించలేదు?
సరే సరే, ఆ పాయింట్ వదిలేద్దాం. కొట్టారు, మొబైల్ ఫోన్స్ పగలు కొట్టుకున్నారు, డేటా ఎరేజ్ చేశారు, ఇందులో వాస్తవం ఉందా లేదా?
అవును. సో నేను మ్యామ్ బేసిక్ ఏమైందంటే ఆ రోజు ఇక్కడ నుంచి వాళ్ళ సంగీ ఏదో ఫంక్షన్ మ్యామ్, జబర్దస్త్ యాక్టర్స్ వాళ్ళని కూడా ఏదైనా ఈవెంట్ చేద్దాము అన్న దగ్గర మాట్లాడుతున్న ఒక డిస్కషన్లోని అది చాలా ఫన్గా వెళ్ళి ఒక అబ్బాయి నాతో ఫ్లడ్ చేస్తుంటే, అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది, ఫ్లడ్ చేయట్లే అని మస్తాన్ ఇది అన్నప్పుడు, హస్బెండ్ అమ్మాయి హస్బెండ్ ఎవరో తెలుసా, యాక్టర్ రాజ్ తరుణ్ అని అన్నప్పుడు, బేసిక్గా నేను ఎప్పుడు ఎక్కడ రివీల్ చేయను మ్యామ్.
ఓకే,
అక్కడ ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ మా వాళ్ళు ఉన్నారు, అండ్ బయట వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఒక పది మంది ఉంటారు.
క్లోజ్ సర్కిల్ ఎవరు ఉన్నారు
అక్కడ అతని దగ్గర అతను అవును నిజమా హీరోనా అంటే అతను ఉండు చూపిస్తాను అని చెప్పి అతని ఫోన్లోని మేము జనరల్గా దిగిన ఫొటోస్ వీడియోస్ ఉంటాయి కదా, అవి తీసి అతను చూపిస్తుంటే నేను అతని ఫోన్ లాక్కుంటున్న దాంట్లోని అతని ఫోన్ నేను పగలగొట్టేశాను అక్కడ. అప్పుడు నా ఫోన్ అతను తీసుకున్నాడు, నా ఫోన్ ఫార్మాట్ చేశాడు. నువ్వు ఎలా నువ్వు ఫార్మాట్ ఇది చేస్తావు అన్న దగ్గర మాకు గొడవ చాలా పెద్దది జరిగింది. ఫస్ట్ నువ్వు నా నా విషయమే మాట్లాడొద్దు అన్న దగ్గర చాలా సింపుల్గానే వెళ్ళింది, ఇట్ ఇటు వెళ్ళింది. ఇంకా ఆల్కహాల్లో లేకపోతే పార్టీలో వెళ్తాయి అవి, అండ్ అది మా ఇష్టం. అండ్ నేను ఇంకా రైట్స్ వరకు వెళ్ళి ఫైట్ చేస్తున్న దగ్గర రైట్స్ వరకు వెళ్ళి రైట్స్ వరకు వెళ్ళి ఈగోకి ఈగోకి స్టోరీ కాదు, స్టోరీ కాదు, మా ఫోన్స్ పగిలాయి, నా ఫోన్స్ పగిలాయి, ఆ డేట్ నా నా జీమెయిల్ సైన్ అవుట్ తో సహా నేను అన్ని ప్రూవ్ చేసుకోగలను.
అయితే ప్రతి దానికి కూడా లావణ్య, ప్రతి దానికి కూడా ఒక ఒక స్టోరీని ఒక స్టోరీని కల్పిస్తున్నారని చెప్పి
ఏమండి, వితౌట్ ఏది నేను ఏది మాట్లాడను. ఇప్పుడు మీకు అదే థర్టీ ఫస్ట్ రోజున నా జీమెయిల్ సైన్ అవుట్ అయి అయినా నా ఫోన్ జీమెయిల్ చూపిస్తే ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
చూపించండి, అన్ని ఆధారాలు అన్ని ఆధారాలు చూపించండి.
ఏం చేస్తారు? అదే అదే అండి.
ఇప్పుడు అలిగేషన్స్ ఆయన చేస్తున్నాడు, ఆయన కొన్ని ప్రూఫ్స్ తీసుకొస్తున్నాడు.
వేస్తారమ్మా, దాన్ని మనం ప్రూవ్ చేసి, ఎందుకంటే వాళ్ళు వేసిన
అవును
ఇప్పుడు మీరు
ఎలిగేషన్స్ అలాంటి
అవును అవును
ఏదైతే చెప్తున్నారో కౌంటర్గా
ఆడపిల్లగా.
అవును
అవును, వీళ్ళు మాట్లా అదే.
దానికి కూడా ప్రూఫ్స్ మా దగ్గర అవసరం లేదు.
అవును అవును చూపిస్తాను.
మీడియా ట్రైల్లో చాలా జరుగుతుంటాయి, కానీ అంతిమంగా మీరు పోలీసులకు చూపించాలి, దర్యాప్తులో సహకరించాలి, కోర్టులు రుజువు చేస్తాయి కదా లావణ్య.
అవును అవును చూపిస్తాను, చూపిస్తాను, డెఫినెట్గా చూపిస్తాను.
సో ఆ అమ్మాయి వైపు నుంచి అయితే తన వరకు తను గట్టిగానే అన్నింటితో సిద్ధంగా ఉందని అనిపిస్తుంది.
అంటే శేఖర్ బాషా ఏం చెప్తున్నాడంటే ఎక్కడికక్కడ అందరినీ మేనేజ్ చేసేస్తున్నారు.
కాకపోతే ఎలిగేషన్సా
దేనికండి రూపాయి లేదు నా దగ్గర, పవర్లెస్ ఉమెన్ ని.
ఇంతకుముందు శేఖర్ బాషా మీద కూడా మీరు అలిగేషన్ చేశారు, రాజ్ తరుణ్ నేరుగా రాజ్ తరుణ్ నేరుగా లక్ష రూపాయలు పంపించాడు, ఆ ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, ప్లీజ్ మనం టీవీకి మనం టీవీకి ఇవ్వండి.
అదే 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 ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు అవును, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
శేఖర్
ఏం ఏం
అంటే గత కొన్ని రోజులుగా
బాషా ప్రూఫ్స్ కూడా ఇవ్వండి,
సంబంధం ఉందని, ఏం సంబంధం ఉందండి?
పది రోజులుగా పది రోజులుగా శేఖర్ బాషా మనం టీవీకి వచ్చి ఎక్స్క్లూజివ్గా నా దగ్గర ఈ ప్రూఫ్ ఉంది, ప్లీజ్ ప్లే
అవును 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 అవును
ఆయన ప్రూఫ్స్ కూడా
చేయండి,
అవును.
వేయండి.
ఏం ఏం ప్రూఫ్ అని?
ఈ ప్రూఫ్ ఈ ప్రూఫ్స్ అని చూపిస్తున్నాడు.
అవును, ఏ ప్రూఫ్స్ అండి?
మీరు మాట్లాడిన మీ మాట్లాడిన ఆడియోస్
అతనికి వచ్చిన అతనికి ఆడియో రికార్డింగ్ ఎక్కడి నుంచి వచ్చింది మీరు అడిగారు? అది
ఎక్కడ
అడిగారా?
ఫ్రెండ్ కదా, ఫ్రెండ్
ఎక్కడి నుంచి వచ్చిందండి? అడిగారా?
నిజమే కదా పాయింట్ అది.
ఎలా ఏ ఎలా ఎవరు ఫ్రెండ్ ఎవరు ఎవరు పంపించారు?
ఆయన చాలా శేఖర్.
ఎవరు పంపించారండి? నేను నా మొగ్గుడు మాట్లాడుకుంటున్న ఒక ఆడియో రికార్డింగ్ పరాయి మగ్గాడి దగ్గరికి ఎలా వచ్చింది? ఎలా వచ్చింది? నేను నా మొగ్గుడికి పంపించిన ఎఫ్ఐఆర్ ఎలా వచ్చింది?
ఏ ఎఫ్ఐఆర్? నర్సింగ్ ఇదా?
నార్సింగ్ ఇది కాదు, మస్తాంది.
గుంటూరు గుంటూరు
మస్తాన్ సాయి మీడియా ముందు ఇట్లా చూ ఆ ఎఫ్ఐఆర్ రాస్తారనే రాస్తారని చూపిస్తున్నాడు.
అదే అండి, సరే అదే అదే అవును అదే ఇక్కడికి ఇతని దగ్గరికి ఎలా
అదే వచ్చింది అది.
ఇప్పుడు ఈయన ఫ్రెండ్ అన్నాడు కాబట్టి రాస్తారనే పంపించుంటాడు.
వచ్చింది?
కానీ మీరు లక్ష రూపాయలు తీసుకుని అమ్ముడు పోయాడు, ఇంకా నాలుగు లక్షలు.
సో ఇప్పుడు ఇప్పుడు రాస్తారు నాకు రాస్తారు నాకు ఆడియో రికార్డింగ్ వినిపించి పంపించి మాట్లాడమన్నాడు నా తరపున అని రాస్తారు చెప్పమానండి.
నేను నేను దాని గురించి ప్రశ్నిస్తున్నా. వస్తాడు వాళ్ళ ఫాదర్ కూడా మనం టీవీతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఫాదర్ ఏమన్నారంటే అన్నింటికీ సమాధానం చెప్తాడు, ఇప్పుడు ఆల్రెడీ లాయర్ ద్వారా వెళ్తున్నాడు, అన్నిటికీ ప్రెస్ మీట్ పెట్టి
అదే చెప్పమానండి, చెప్పమనండి, చెప్పమనండి, చెప్పమనండి. చెప్తారు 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 చెప్తారు, ప్రూవ్ చేసుకుంటారు. దాని పరంగా వెళ్దామన్న ప్లాన్ లోనే ఇదంతా జరుగుతుంది. వాళ్ళకి ఎలా ఫైట్ చేయాలో, వాళ్ళకి ఎలా కౌంటర్ ఇవ్వాలో కూడా నేను అలా ఇస్తాను, బరాబర్ ఇస్తాను. వాళ్ళు ఏదైతే మాట అంటున్నారో ఆ కాల్లో కూడా అంటున్నారు ఆయన, ఈమె తెగించి ఇది చేస్తుంది అన్నదైతే మరి వదిలేస్తే వదిలేయడం తప్పు మ్యామ్, అది ఎప్పటికైనా తప్పు. వదిలేస్తే ఈమె ఇలా చేస్తే ఇలా చెయ్యాలి అన్నది కూడా వాళ్ళ ప్లాన్
ఫస్ట్ టైం నేను అన్ని వింటున్నాను అంటే కేసు ఎటు వెళుతుందో అర్థం కాని స్థితిలో ఉంది.
ప్లాన్.
ఈ అమ్మాయా ఆ అబ్బాయా
ఇప్పుడు ఇప్పుడు మాకు జరిగిన ఒక కేసుది ఇటు మాట్లాడే మస్తాన్ వచ్చి మాట్లాడితే మాట్లాడండి, ఓకే. నేను పెట్టిన కంప్లైంట్ ని మాట్లాడతారా? నేను పెట్టిన కంప్లైంట్ ని మాట్లాడండి.
ఒకసారి ఒకసారి
నేను విక్టిమ్ అండి, విక్టిమ్ ని మీరు తీసుకొని వచ్చి మీరు ఇక్కడ కూర్చోబెట్టుకొని ఇంత అది మళ్ళీ మీడియాలో ఇంత కార్నర్ గా చేసి మాట్లా మనం టీవీ
నేనేమంటున్నా,
కార్నర్.
అండ్ ఇది కూడా టెలికాస్ట్ అవ్వాలి. ఫస్ట్ నుంచి కూడా మీరు కార్నర్ చేస్తూ మాట్లాడుతున్నారు, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడితే ఈ ఆ కేసుకి దీనికి సంబంధం లేదు, ఆ కేసుకి దీనికి సంబంధం లేదు.
మీకు కార్నర్ చేయలేదు మేడం లావణ్య గారు. మీకు నెగిటివ్గా మీకు నెగిటివ్గా మేము మనం టీవీ మనం టీవీ లావణ్యకి నెగిటివ్గా ఒక్క వార్త కూడా ప్రసారం చేయలేదు.
ఆహా
తనంతట తానుగా ఎవరైతే అలిగేషన్ చేస్తున్నారో, ఎవరైతే ప్రూఫ్స్ చూపిస్తున్నారో, ఎవరైతే ప్రూఫ్స్ చేస్తున్నారో,
ఎవడు వాడు? ఎవడు వాడు? ఎవడు వాడు? నా అన్న, నా తమ్ముడా, నా మొగ్గుడా, మా అమ్మనా వాడా?
ఎస్ మీరు అట్లా ఎస్ మీరు గట్టిగా కౌంటర్ చేయడం కోసమే మీరు గట్టిగా కౌంటర్ చేస్తారండి.
ఎవడు వాడు? ఎవడు వాడు? నేను వెళ్ళి కేసు ఫైల్ చేస్తాను, వాడు నోట్లో చేసిన ప్రతి మాట అగైన్స్ట్ మీ. వాడు రాసాలను సపోర్ట్ చేసుకుంటే చేసుకోమనండి, తప్పులేదు.
కానీ అబ్బాయి తప్పు మాట్లాడాడు,
నన్ను ఎలా పడుకుంటావంటే చూసాడా వాడు?
ఆ మాట చాలా తప్పు మాట. అదైతే నేను కూడా నిన్న ఖండించాను, అది తప్పు.
పోనీ నేను పెట్టిన కేసు ఏదైనా ఉందా?
ఎస్ అందరూ అందరూ ఖండిస్తారు మాట్లాడిన భాష.
అది మేము లీగల్ గా మేము ఫైట్ చేసుకుంటాం, మేము
ఆమె వెళ్ళి కేసు
లావణ్య గారు
ఫైట్
పెడితే
మీరు మీరు మాట్లాడిన భాషను కూడా మేము ఖండిస్తాం.
చేసుకుంటామండి. వినండి, ఖండించడం ఖండించడం అన్నది నేను నా మొగుడుతో మాట్లాడుకున్న పర్సనల్ అది.
శేఖర్ భాష
ఇప్పుడు ఇప్పుడు ఖండించడం అన్న నేను బయటకు వచ్చి ఎక్కడ తిట్టలేదు కదా, బయటకు వచ్చి ఎవరిని అనలేదు కదా.
బయట వాళ్ళని ఎవరు అనలేదు కదా,
నేను నా మొగుడుతో నన్ను నన్ను తిట్టాడు, నన్ను కొట్టుకున్నాడు, నేను కొట్టుకున్న మా మా పర్సనల్ది, నాలుగు గోడల మధ్యలోది. రికార్డ్ చేసుకోవడం ఆ మనిషి తప్పు, అది ఇవ్వడం ఇతని ఇత ఇతనికి ఇతను బయటకు వచ్చి అది చేసి ఏం ప్రూవ్ చేయడానికి అంటే అక్కడ ప్రూవ్ చేస్తున్న ఉద్దేశం అర్థం చేసుకోవాలి కదా.
ఇప్పుడు రాస్ ఏ మీరిద్దరూ మాట్లాడుకున్నవే శేఖర్ బాషా దగ్గర ఎందుకు వచ్చినాయి అంటే రాష్ట్రాన్ని పంపించవచ్చు.
అదే అంటుంది ఆమె కూడా.
అవునండి, ఉద్దేశం ఏంటి, దేనికి అది అది పెట్టండి, కొంచెం అర్థమవుతుంది. నేను బయటకు వచ్చి మైక్ ముందో కెమెరా ముందో అనలేదు. భార్య భర్తల దగ్గర ఎవరికి జరగవా గొడవలు? ఎవరు తిట్టుకోరా? ప్రపంచంలో, ఈ భూ ప్రపంచంలో లావణ్య ఒక్కతే తిట్టిందా?
ఉమ్.
లావణ్య ఒక్కతేనా?
మీరు మీ- మీరు శేఖర్ మీరు రాజ్ తరుణ్
నీ అమ్మ అంటే ఆటోమేటిక్ గా నీ అమ్మ అని వస్తుంది మ్యామ్, ఇన్స్టింక్ట్ అది. అలా నన్ను నన్ను తిట్టి నన్ను చేసినప్పుడు నేను తిట్టాను.
ఉమ్.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.